Food safety అధికారుల తనిఖీల్లో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. హైదరాబాద్ లక్డీకపూల్, సోమాజిగూడ పరిధిలోని పలు హోటళ్ల, రెస్టారెంట్లలో food safety commissioner, task force బృందాలు తనిఖీలు నిర్వహించాయి. హైదరాబాద్లోని ప్రముఖ హోటల్స్లో పాడైపోయిన ఆహార పదార్థాలు వాడటమే కాకుండా ఫుడ్ సేఫ్టీ రూల్స్ కూడా సరిగా పాటించడం లేదని గుర్తించారు. ఈ జాబితాలో కొన్ని ప్రముఖ రెస్టారెంట్స్ పేర్లని food safety commissioner, task force బృందాలు విడుదల చేశాయి. Cream Stone, Naturals ice cream, Karachi bakery, KFC, Roastery coffee house, Rayalaseema రుచులు సహా Shah Ghouse, Kamath hotel, air live, Ratnadeep store, Kritunga restaurant ఓ బార్తో పాడైపోయిన ఆహార పదార్థాలు వాడుతున్నట్లుగా తెలిపారు. రైట్, మొత్తంగా హైదరాబాద్లో కొన్ని హోటల్స్లో ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేయడం జరిగింది. అందులో కొన్ని అవకతవకలు ఉన్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి కొన్ని రెస్టారెంట్లకి కూడా పేర్లని అనౌన్స్ చేసినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్,
Thank you Gayatri. Hyderabad లోని ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు అయితే నిర్వహిస్తున్నారు. ఏదైతే హోటల్లో ఈ ఫుడ్ కు సంబంధించి ప్రస్తుతం ఈ దాడులు అయితే నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ లోని లక్డీ కపూల్, సోమాజిగూడ పరిధిలోని పలు హోటళ్లు, రెస్టారెంట్ లో ఫుడ్ సేఫ్టీ కమిషనర్ అలాగే టాస్క్ ఫోర్స్ బృందాలు అయితే తనిఖీలు నిర్వహించాయి. ఈ తనిఖీల్లో కూడా విస్తుపోయే విషయాలు అయితే ఒక్కొక్కటిగా అయితే వెలుగులోకి వస్తున్నాయి. అయితే హైదరాబాద్ లోని ప్రముఖ హోటల్స్ లో పాడైపోయిన ఆహార పదార్థాలు వాడటమే కాకుండా ఫుడ్ సేఫ్టీ రూల్స్ కూడా సరిగ్గా పాటించడం లేదంటూ కూడా ఇప్పటికే వాళ్ళైతే గుర్తించారు. ఈ జాబితాలోని కొన్ని ప్రముఖ రెస్టారెంట్స్ పేర్లు కూడా విడుదల చేశారు. ముఖ్యంగా ఏదైతే క్రీమ్ స్టోన్, అలాగే naturals ice cream, Karachi bakery, KFC, అలాగే రోస్టరీ కాఫ్ హౌస్, అలాగే రాయలసీమ రుచులు, షా గౌస్, కామత్ హోటల్, అలాగే ఏదైతే ఎయిర్ లైవ్, అలాగే టాకో బెల్, ఆహా దీక్షిన్, అలాగే సిజిలింగ్ జో, అలాగే ఖాన్ సాబ్, అలాగే హోటల్ సుఖ్ సాగర్, అలాగే జంబో కింగ్, అలాగే రత్నదీప్ స్టోర్, అలాగే కృతుంగ, అలాగే రెస్టో బార్, ఇలా పలు ఏదైతే హోటల్లోని ఫుడ్ సేఫ్టీ అధికారులు అయితే తనిఖీలు నిర్వహించగా ఏదైతే నాణ్యత లేని ఫుడ్ ని అందిస్తున్నారంటూ కూడా వాళ్ళైతే చేశారు. అలాగే మరొక పక్క మాదాపూర్, రామేశ్వరం కేఫ్ లో కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు అయితే దాడులు నిర్వహించారు. ముఖ్యంగా కాలం చెల్లిన ఫుడ్ ఐటమ్స్ సప్లై చేస్తున్నట్లు కూడా ప్రస్తుతం గుర్తించారు. అలాగే కుళ్ళిపోయిన పదార్థాలను సీజ్ చేశారు అధికారులు. అలాగే కేఎఫ్ చికెన్ మొత్తం కూడా ఏదైతే అపరిశుభ్రంగా ఉందని చెప్పి కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు అయితే తేల్చడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్ లోని పలు రెస్టారెంట్ లోని ఆకస్మికంగా దాడులు అయితే నిర్వహిస్తున్నారు. గత వారం రోజుల్లో కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు పూర్తిగా ప్రతి హోటల్లో కూడా చెకింగ్ అయితే నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఫుడ్ సేఫ్టీకి సంబంధించిన సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుంటున్నారా లేదా అనే దానిపై పూర్తిగా ఫోకస్ చేశారు. అలాగే ఏదైతే ఫుడ్ ఏదైతే దాన్ని ఫ్రిడ్జ్ లో పెట్టి ఉపయోగిస్తున్నారో ఇలాంటి ఫుడ్స్ కూడా ప్రస్తుతం కనుక్కున్నారు. ఈ నేపథ్యంలోనే పలు హోటల్స్ అయితే ఇప్పటికే నోటీసులు అయితే జారీ చేశారు. అలాగే మరికొన్ని హోటల్స్ అయితే సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే కస్టమర్స్ కి నాణ్యమైన ఫుడ్ అయితే అందించట్లేదంటూ కూడా ఇప్పటికే అధికారులు అయితే గుర్తించారు. ముఖ్యంగా ఫ్రిడ్జ్ చేసిన ఏదైతే కొన్ని ఐటమ్స్ అయితే వాడుతున్నారు, అలాగే ఆయిల్ సంబంధించి ఏదైతే పాడైపోయిన ఆయిల్ కావచ్చు, లేదంటే ఐటమ్స్ కావచ్చు, ఇవన్నిటి మీద అయితే పూర్తిగా ఫోకస్ చేస్తున్నారు. అలాగే హోటల్ ఆ శుభ్రతకు సంబంధించి కూడా మెయిన్ గా చూస్తున్నారని చెప్పొచ్చు. ఏదైతే హోటల్లోనే నాణ్యతమైన ఫుడ్ అయితే లేదని ఖచ్చితంగా చెప్తున్నారు. అలాగే హోటల్ అపరిశుభ్రంగా ఉందంటూ కూడా కిచెన్స్ లోనే ముఖ్యంగా కిచెన్స్ మాత్రం పూర్తిగా అపరిశుభ్రంగా ఉన్నట్లు కూడా ఇప్పుడు అధికారులు అయితే గుర్తించారు. దీనికి సంబంధించి పలు హోటల్ పేర్లు అయితే ఇప్పటికే రిలీజ్ చేశారు. అలాగే మరొక పక్క ఈ దాడులు నిర్వహించిన తర్వాత వాటికి సంబంధించిన అయితే నోటీసులు అయితే జారీ చేస్తున్నారు Gayatri.
Right, thank you Kumar.